శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
Sundara Kandamu అరువది ఆరవ సర్గము. చూడామణిని గాంచి సీతాదేవి క్లేశములను విని శ్రీరాముడు పరితపించుట. ఏవముక్తో హనుమతా రామో దశరథాత్మజః తం మణిం హృదయే కృత్వా ప్రరురోధ సలక్ష్మణః. హనుమంతుడు ఈ విధముగా తెలిపిన పిమ్మట దశరథుని కుమారుడైన శ్రీరాముడు ఆ చూడామణిని తన హృదయమునకు హత్తుకొని మిక్కిలి విలపించెను. లక్ష్మణుడును కంట తడిపెట్టెను.
తం తు దృష్ట్వా మణిశ్రేష్ఠం రాఘవశోకకర్షితః నేత్రాభ్యామశ్రుపూర్ణాభ్యాం సుగ్రీవమిదమబ్రవీత్. శ్రీరాముడు ఉత్కృష్టమైన ఆ మణిని చూచి శోకాకులుడై కన్నుల నీరు నిండగా సుగ్రీవునితో ఇట్లనెను. యథైవ ధేనుస్రవతి స్నేహాద్వత్సస్య వత్సల తథా మమాపి హృదయం మణిరత్నస్య దర్శనాత్. లేగదూడపై గల వాత్సల్యముచే ధేనువు పాలను చేపునట్లు ఈ అమూల్యమైన చూడామణిని చూడగానే నా హృదయము ద్రవించుచున్నది. మణిరత్నమిదం దత్తం వైదేహ్యాః స్వసురేణ మే వధూకాలే యథాబద్ధం అధికం మూర్ధ్ని శోభితే శోభతే. మామయైన జనక మహారాజు వివాహ సమయమున ఆమె తల్లి ద్వారా నా తండ్రి సమక్షమున వైదేహికి కానుక కానుకగా నిచ్చెను. దానిని ఆమె తన శిరస్సున ధరించినప్పుడు ఆ మణి శోభలు ఇనుమడించెను. అహం హి జలసంభూతో మణిసజ్జన పూజితః యజ్ఞే పరమతుష్టేన దత్తసక్రేణ ధీమత. జలము నుండి ఆవిర్భవించిన ఈ మణి సజ్జనుల పూజలను అందుకొనినది. జనకుడు చేయు యజ్ఞమునకు ధీశాలి అయిన దేవేంద్రుడు సంతుష్టుడై దీనిని ఆ మహారాజునకు బహూకరించెను. ఇమం దృష్ట్వా మణిశ్రేష్ఠం యథా తాతస్య దర్శనం అద్యాస్మ్యవగత సౌమ్య వైదేహస్య తథా విభోః. సౌమ్యుడవైన ఓ సుగ్రీ సుగ్రీవ, నేను విశిష్టమైన ఈ మణిని చూడగానే నేడు నాకు మా తండ్రి అయిన దశరథుని మామయ్య అయిన జనకుని దర్శించినట్లున్నది. అయం హి శోభతే తస్యాః ప్రియాయా మూర్ధ్ని మే మణిః అస్యాద్యా దర్శనేనాహం ప్రాప్తాం తామివ చింతయే. ఈ మణియే నా ప్రియురాలైన సీత యొక్క శిరస్సునందు ఇంతవరకును అలంకృతమగుచు శోభిల్లుచున్నది. నేడు దీనిని చూచి ఆమెను పొందినట్లు తలంచుచున్నాను. కిమాహ సీతా వైదేహి బ్రూహి సౌమ్య పునః పునః పిపాసుమివ తోయేన సించంతీ వాక్యవారిణ. ఓ మారుతి, సీతాదేవి పలికిన మాటలను పదే పదే తెలుపుము. దప్పిగొన్న వానికి జలముల వలె ఆ మధుర వచనములు నాకు హాయిని గూర్చును. ఇతస్తు కిం దుఃఖతరం యదిమం వారి సంభవం మణిం పశ్యామి సౌమిత్రే వైదేహీ మాగతాం వినా. ఓ లక్ష్మణ, వైదేహి ఇచట లేకుండా జలసంభవమైన ఈ చూడామణిని చూచుట వలన నా దుఃఖము ఇంకనూ అధికమగుచున్నది. చిరం జీవతి వైదేహి యది మాసం ధరిష్యతి క్షణం సౌమ్య న జీవేయం వినా తామసితేక్షణాం. సౌమ్యుడవైన ఓ లక్ష్మణ, సీతాదేవి ఒక మాసము తన ప్రాణములను నిలుపుకొని ఉన్నచో ఆమె చిరకాలము జీవించినట్లే అని తలంపవచ్చును. కానీ మనోహరమైన నల్లని చూపులు గల ఆ జానకి లేకుండా ఇంకా ఒక్క క్షణకాలమైనను నేను జీవించి ఉండజాలను. నయ మామపి తం దేశం యత్ర దృష్టా మామ ప్రియా న క్షణమపి ప్రవృత్తి ముపలభ్య చ. ఓ మారుతి, నాకు అత్యంత ప్రీతిపాత్రురాలైన సీతాదేవి ఉన్న ప్రదేశమునకు నన్నును చేర్చుము. ఆమె ఉనికి తెలిసిన పిమ్మట ఒక్క క్షణము కూడా నేనిక్కడ ఉండలేకున్నాను. కథం సా మమ శుశ్రోణి భీరు భీరు సతీ సదా భయావహ భయావహానాం ఘోరాణాం మధ్యే తిష్టతి రక్షసాం. సుందరాంగియు సహజముగా భయపడు స్వభావము గలదయు సాధ్వియు అగు నా సీత భయంకరులైన ఘోర రాక్షసుల మధ్య ఎట్లు ఉండగలుగుచున్నది? శారదస్తి మిరో మిరోన్ముక్తో నూనం చంద్ర ఇవాంబుదైః ఆవృతం వదనం తస్య న విరాజతి రాక్షసైః. చీకట్ల నుండి బయటపడి మేఘములచే ఆచ్ఛాదితుడైన శరత్కాల చంద్రుని వలె రాక్షసులచే ఆవరింపబడిన ఆమె ముఖము ప్రకాశింపదు, ఇది నిశ్చయము. కిమాహి సీతా హనుమ హనుమన్ తత్వతః కథయాద్య మే ఏతేన ఖలు జీవిష్యే భేషజేనాతురో యథా. ఓ హనుమంతుడా, నా సీత ఇంకను ఏమనినదో దాచక ఇప్పుడు నుడువుము. ఔషధ సేవనముచే రో రోగివలే ఆమె కమ్మని మాటలచే నేను నా ప్రాణములను నిలుపుకొందును. మధురా మధురాలాప కిమాహ మమ భామిని మద్విహీన వరారోహ హనుమన్ కథయస్వమే దుఃఖా దుఃఖతరం ప్రాప్య కథం జీవతి జానకి. ఓ హనుమంతుడా, నా భార్య మధుర స్వభావము గలది, మధురముగా మాట్లాడునది. నా వియోగ దుఃఖముననున్న ఆమె పలికిన మాటలనే నాకు యథాతథముగా విని వినిపింపుము. దుఃఖ పరంపరను పొంది జానకి ఎట్లు జీవించుచున్నది? ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీక్యే ఆదికావ్యే సుందరకాండే షట్షష్టితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది అరువది ఆరవ సర్గము.